ఇంతవరకు జరిగినటువంటి మా దర్యాప్తులో ఇంకా ఏ విధమైనటువంటి కోణాలు వెలుగు చూడలేదు. ఓన్లీ ఆ లెటర్నే బే ఉంది. లెటర్లో కూడా వైపుకి మంచి కితాబ్ ఇచ్చాడు, నువ్వు చాలా మంచిదనం అనేటటువంటిది వైపు కూడా మంచి కితాబ్ ఇవ్వడం జరిగింది. I miss you అని కూడా రాశాడు. ప్రస్తుతం సెల్ ఫోన్ లాక్ చేసి ఉంది. ఆ లాక్ని తీసి తీయాలి. దాన్ని తీసిన తర్వాత ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ప్రస్తుతం మనకు వచ్చింది ఏంటంటే సూసైడ్ నోట్ని బట్టి ఆ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇతను మెంటల్గా డిజార్డర్గా మా మానసికంగా సంక్షోభంలో ఉండి డిప్రెషన్లోకి వెళ్ళి అటువంటి నిర్ణయం తీసుకున్నాడు తప్ప అంతకు మించి ఏమీ లేదు. మాకు కూడా ఇంతవరకు దర్యాప్తులో ఏ విధమైనటువంటి కోణాలు దీంట్లో వెలుగు చూడలేదు, రాలేదు. సీసీ ఫుటేజ్ కూడా ఏం లేదు. ఇంతవరకు జరిగినటువంటి మా దర్యాప్తులో ఇంకా ఏ విధమైనటువంటి కోణాలు వెలుగు చూడలేదు. ఓన్లీ ఆ లెటర్నే బే ఉంది. లెటర్లో కూడా వైపుకి మంచి కితాబ్ ఇచ్చాడు, నువ్వు చాలా మంచిదనం అనేటటువంటిది వైపు కూడా మంచి కితాబ్ ఇవ్వడం జరిగింది. I miss you అని కూడా రాశాడు. ప్రస్తుతం సెల్ ఫోన్ లాక్ చేసి ఉంది. ఆ లాక్ని తీసి తీయాలి. దాన్ని తీసిన తర్వాత ఇంకా కేసు దర్యాప్తులో ఉంది. ప్రస్తుతం మనకు వచ్చింది ఏంటంటే సూసైడ్ నోట్ని బట్టి ఆ యొక్క పిల్లల యొక్క భవిష్యత్తును దృష్టిలో పెట్టుకుని ఇతను మెంటల్గా డిజార్డర్గా మా మానసికంగా సంక్షోభంలో ఉండి డిప్రెషన్లోకి వెళ్ళి అటువంటి నిర్ణయం తీసుకున్నాడు తప్ప అంతకు మించి ఏమీ లేదు. మాకు కూడా ఇంతవరకు దర్యాప్తులో ఏ విధమైనటువంటి కోణాలు దీంట్లో వెలుగు చూడలేదు, రాలేదు. సీసీ ఫుటేజ్ కూడా ఏం లేదు.